అక్కలాకు తమ్ముడావు మల్లయ్యారో, అక్కలాకు చంద్రుడావు దేవులాల, మూల మూలలంటడే మల్లయ్యారో, ముత్తలింగమైతడే దేవులాల, పాలు పోసి కట్టిరయ్య మల్లయ్యారో, పావురాయి గుల్లురా మల్లన్నారా, నీళ్ళు పోసి కట్టినారు మల్లయ్యాలో, నిజమైన గుళ్ళు నీకు మల్లన్నారా, దచ్చనాది గొల్లపూడి మల్లయ్యారో, ముగ్గులెయ్య వచ్చనే దేవులారా, దేవుని పేరేమి మల్లన్నారో, దేశం పేరేమి దేవులాల, దేవుడే మల్లన్న మల్లన్నారో, దేశమే అవులేను మల్లయ్యారా, అక్కలాకు తమ్ముడావు మల్లన్నారో, చుక్కలాకు చంద్రుడావు దేవులాల, దేవుడు చెయ్యాలరా మల్లన్నారో, మల్లనొచ్చేయాలరా మల్లయ్యారా.
వా, సూపర్ ఉందన్న ఈ పాట, బాగుంది. ఈ పాట ఎవరైనా చేసిరా?
ఎవరు చేయలేదు అక్క ఇంతవరకు అయితే ఎవరు చేయలేదు. చేసిరు కానీ ఒకళ్ళు చేస్తే వాళ్ళు మమ్మల్ని ఏం పడమంటే వాళ్ళు కూడా ఒక తీసిరు, ఒకరు బిట్టు తీసిరు అంతే.
అదే మీకు అంటే మీరే ఇచ్చిరా పాట?
మేము ఇచ్చిన బాగా ఒక పాట అని వచ్చింది మా పిల్లగాడు, మా ఊళ్ళో పిల్లగాడు ఉమేష్ అని.
ఉమ్, ఉమ్,
అంటే బా మరి బాగా నువ్వు తీసుకపోతారా హైదరాబాద్ రా, నీకు చాలా పాటలు ఉన్నాయి, నువ్వు ఇట్లా ఎగురుడు ఇక్కడ మీ ఊళ్ళో పాట పాడు, ఇది కాదు మీ కాకరా ఊరి వరకు తెలుస్తుంది కానీ నేను మొత్తం ప్రపంచం మొత్తం చూపిస్తా బాగా రా అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఏ ఇప్పుడు కుదురులే అంటే ఆ బావ ఇప్పుడు ఛాన్స్ వచ్చింది ఒక పాట పాడు బావ అంటే అది పాడినా అది సక్సెస్ అయింది ఆ పిల్లగానికి. ఇప్పుడు కూడా అంటాడు ఇల్లుకి వచ్చినప్పుడు బావా ఏం మళ్ళీ ఒకటి ఇయ్యాలి అంటాడు, ఇక జోరుగా అంటాడు మంచిగా.
ఉమ్, ఉమ్. మరి మంచి అవకాశం, ఒక్కొక్కరు అవకాశం రాక ఎంతో ఇబ్బంది పడతారన్న. మంచి అవకాశం వచ్చినప్పుడు పోయి పాడితే అయిపోగా.
పోతానంటే మనకు ఇప్పుడు వ్యవసాయం పనులు, ఇప్పుడు గొర్రెల పనులు అక్క మనకు ఎలా తిరుగుద్ది అక్క చెప్పు.
ఒక్క రోజు వదిలిపెట్టుకుంటే నువ్వు ప్రపంచం మొత్తం ఎప్పుడు బతుకుంటది కదా నీ పాట, నీ గొంతు.
అదే ఇక గొంతు బాగుంది బావా రా రా అని ఒకటే ఆ పిల్లగాడు అంటే ఇక
చాలా బాగుంది మీ గొంతు, నిజంగా మల్లన్న ఇచ్చిన మీకు గొప్ప వరం ఆ గొంతు.
గొప్ప అదే ఆయన వలన పుట్టినా కాబట్టి ఆయన గొప్పతనం మనకి ఎప్పుడు ఇదంతా శివయ్య లీల అదంతా.
అదే అందుకనే అంతే.
మేము గొర్రెల కాడికి పోతే అక్క మా వాళ్ళు దేశాలు పట్టుకొని పోతారు, మన్యం పోతారు, వలస పట్టుకుతారు.
ఉమ్,
మా వాళ్ళు ఇప్పుడు ఖమ్మం వాళ్ళు కొంతమంది ఉన్నారు,
ఉమ్,
ఖమ్మం ఇల్లందా కాశనపల్లి, ఇప్పుడు సాగర్కి వెళ్ళి ఉన్నారు, నాగారం సాగర్కి వెళ్ళిపోయారు, ఇవాళ నారకలపల్లి, అదంతా ఇప్పుడు పుట్టి సౌడు భూములు.
ఉమ్, ఉమ్.
అక్కడ పంటలు బాగా ఎక్కువ పండవు.
ఆ,
నల్గొండ అంటేనే మంచి ఎడారి అన్నట్టు కొద్దిగా, ఎట్టైనా ఎడారే ఆ ఏరియా మొత్తం తిరిగి కాబట్టి చూసినాం.
అంతే. ఉమ్, ఉమ్, ఉహు.
సౌడు భూములు బాగా సౌడు భూములు ఉంటాయి. ఇక మా అంతా ఏం చేస్తారు ఇక్కడ తోటలు పచ్చలు వేసిన తర్వాత బిర్రైన తర్వాత ఏం చేస్తారంటే ఇక గాడిద ముడేసుకొని దేశం పోతాం ఉంటారు. దేశం పోతే ఏమైందంటే ఇప్పుడు ఇంటికాడ భార్య పిల్లలు చాలా ఇబ్బందులు ఉంటాయి.
అవును,
ఇక వానలకు ముసురులకు ఇక తడతాయి, ఎక్కడైనా బాధలే.
మీకు అక్కడ బాధలే, ఇక్కడ బాధలే ఏంటి?
అక్క ఒక గొర్రె ఇంతది, ఆ గొర్రె ఇంత గొర్రె పిల్లలు సంగ్రహించుకొని పోవాలి.
అవును అవును.
వెనక 4, 5 10 గొర్రెలు అయినాక 10 పిల్లలు కూడా మోయవలసి వస్తుంది.
బా ఎట్లా?
ఎందుకంటే బాట కొట్టుడు ఎన్ని బాటకు పోవాలి కదా.
అవును
ఒక్కడుంటే ఒక చెట్టు కిందకి వేసుకొని మా ముసలిని బట్ట కోసం పెడతాం అక్క.
అవును
అయితే ఏమైందంటే ఇప్పుడు బాటకు పోవాలి కదా, ఆ పిల్లలు నడవు. ఇవాళ పుట్టిన పిల్లలు నడతాయి, నడవక ఏం చేస్తారంటే ఎన్నో మీ అన్నకు వెనక ఇట్లా వంచి కడతారు.
అవును అవును. నడవ.
బా.
ఇట్లా వంచ కట్టి కుప్పుడు ఇట్లా వేసి ఇక వెనక వంచెల 5 బిల్లు 6 బిల్లు వేస్తారు.
అమ్మా అమ్మా.
ఒక తలకాయ ఒకటి బయట పెట్టి వెనక వెనక వేసుకొని కోడిగా ఎంత దూరమైనా పోవటం.
బా, ఎంత దూరమైనా ఇంక అట్నే మోసుకుంటావు.
రోజుకు 6-7 కిలోమీటర్లు బరగొట్టుకుని పోతాం. మేత లేనప్పుడు చేస్తారు, రోడ్డు పంట ఎప్పుడు పోతూనే ఉంటాం. ఇక అట్లా చేస్తారు. అయితే మా యాదవులు కష్టపడే కష్టం గురించి ఒక పాట పాడతా మా వాళ్ళు.
ఖచ్చితంగా అన్న పాడాల్సిందే.
మందంట పోతున్నా మల్లన్న లింగన్న, మందాని మేపుతున్నా ఎల్లన్న గంగన్న, చెప్పేది శవున బెట్టరు అన్నో మల్లన్న, నీ బాధలెట్ట తీరురో అన్నో కొమరన్న, పెళ్ళాము పిల్లలు వదిలి దేశాలు తిరుక్కుంటూ మందాని మేపకొస్తివో అన్నో మల్లన్న, నువ్వు మందకాడ ఉంటావో అన్నో లింగన్న, రే అనక పగలనక పురుగనక తేలు అనక నువ్వు ఎట్లా ఉంటూ ఉండిపోతావో అన్నో మల్లన్న, నీ బాధలెట్ట తీరురో అన్నో కొమరన్న, పెళ్ళాము పిల్లలు వదిలి దేశాలు తిరుక్కుంటూ నువ్వు మందాని మేపకొస్తివో అన్నో మల్లన్న, నీ బాధలెట్ట తీరురో అన్నో కొమరన్న, నీ కళ్ళ ముందు బిడ్డ సుల్లాపు రోగమొచ్చి ఎగిరిపడి సస్త ఉంటే నువ్వు తల్లడిల్లిపోతివో అన్నో మల్లన్న, నువ్వు తల్లడిల్లిపోతివో అన్నో కొమరన్న, నువ్వు గోసడిల్లిపోతివో అన్నో లింగన్న, నీ బాధలెట్ట తీరురో అన్నో కొమరన్న.
మీ బాధ అంటే మీరు చెప్పే పాట పాడుతుంటేనే నాకు.
ఈ పాటల్లో ఉందక్క మా కష్టాలు.
అవును చాలా.
పిల్లం పిల్లలు వెనక పోవాలనక ఇప్పుడు కింద పండుకుంటాం పురుగు పూసి.
అవును
ఇప్పుడు పెద్ద పెద్ద హోటల్లో పండుకున్నానికే తేలు వచ్చి పాము వచ్చి కడుతుంది.
అవును.
ఇప్పుడు మా గొర్రెల కాడ ఇప్పుడు ఇట్లా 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 ఓరంపై చేసుకొని వాన గుర్తుంటే కాగితం పైన పై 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 పక్క వస్తుంది ఒక పక్క, కింది పక్క చెదరేసుకుంటూ ఆ పక్క ఇప్పుడు వేసుకుని పండుకున్నాను. వాన వస్తుంటే నిద్రపడుతూనే ఉంటుంది. మాకు శివయ్య ఇప్పుడు శివనాగి లేని ఒక శివయ్య ఉంటుందని ఉంది కాక అంత శివయ్య లేలే మాకు యాదవులకు మొదటి నుంచి మాకు శివయ్య పెట్టిన మోత్యం ఇది.
అవును అవును అవును.
ఒక ఎప్పుడైనా ఎక్కడైనా గొర్రెల కాడికి పోయి పురుగు మనిషి కరిచి చచ్చిపోయిన అన్న పేరు ఉందా?
పర్సన్ అయితే ఎవరు లేరు.
ఎక్కడన్నా ఉందా? లేదు, చరిత్ర లేదు.
అవును, మేము కూడా ఎక్కడ ఏం లే. అవును, వినలే.
యాదవులు ఎక్కడున్నా అంతే కదా, ఎంత శివయ్య చూసుకుంటాం మా భక్తి అంతే కాదక్క.
అన్ని కష్టాలు ఇచ్చింది కాబట్టి ఆయన మీ వెనకాలనే ఉంటుంటారు అన్నట్టు, ఎప్పుడు ఏం జరుగుతుందని. అంటే కష్టాలు ఇచ్చింది దాని తగ్గట్టు ఇంకా ఎక్కువ ఆయన కూడా కాపాడుకుంటుంటాడు.
ఫలితం చూపిస్తాడు. ఇప్పుడు కష్టపడడానికి ఎప్పుడైనా ఫలితం ఉంటుంది, సుఖపడడానికి ఇక వాని కష్టం వాడు అనుభవిస్తాడు, కష్టపడడానికి ఎప్పుడైనా ఫలితం ఉంటది.
ఖచ్చితంగా అంతే. అవును.
ఇప్పుడు మాకు కూడా ఒక్కోసారి మాన ఏమైందంటే మా గొర్రెల్లో కూడా వీని పతికి నేను చూడాలని దేవుడు ఏం చేస్తాడు, ఇక ఒక తిక్కల గొర్రె పిల్లని పుట్టిస్తాడు శివయ్య, ఒక జ్ఞానం పిల్లని పుట్టిస్తాడు, కాలు లేకుండా పుట్టిస్తాడు.
ఉమ్. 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 కాలు లేకుండా. అవును
ఒక తలకాయ తిక్కలు అంటే తలకాయ పని చేయదు, అది కాలు పెడితేనే సిక్కుతుంది, పోయి తలకాయ చిక్కేంత సోమత ఉండదు.
అవును, వంకర వంకర పోయే. ఉమ్.
వీని పతికి నేను చూడాలని కూడా మా దాంట్లో దేవుడు శివుడు అట్లా ఇస్తాడు. ఇచ్చినప్పుడు మేము ఏం చేస్తాం తెలుసా, కొంతమంది అసలు ఏ తిక్కల పిల్ల పారేంగ మాకు అట్ట పారేంగ మాకు యాదవులలో ఒకరు కట్టాడు రాదు, ఇంకో జాతిలో పారేంగ అవుతారు.
ఉమ్. ఉమ్. ఆ.
అయితే ఏమైందంటే దాన్ని మా శివయ్య మా లీలలు చూస్తాడు, చూసి ముందు బాట చూపిస్తాడు అంతేగా. అయితే ఆ పిల్లలకు కూడా మేము పాలు పెట్టి జ్ఞానం పిల్లలకు చదువుకొని అవి ఇప్పుడు కుంటి కాలు జ్ఞానం పిల్లలు వచ్చే పుడితే కాక పెద్ద పెద్ద తగర్లు అవి చచ్చిపోయినాక కూడా మా దొడ్డిలో పొందదు.
అవును.
మీ అమ్మ అట్లా అడవులు అమ్మకూడదు. అది అమ్మితే మనకే లత్త కొడుతుంది. అంటే లత్త అంటే మనకు కలిసి రాదు.
అవును.
శివయ్య ఒకటి చూపిస్తాడు మా ప్రతిజ్ఞ ఏందో, మీ అసలు ఏం చేస్తాడు ఇట్లా
అంతేలే, ఇప్పుడు ఎవరైనా కడుపులో పెట్టిన బిడ్డ కాలొంకరున్న ఉన్న వదిలేసుకోరు కదా, అట్లానే ఈ గొర్రె పిల్లని కూడా తమ పిల్లల లెక్కనే భావిస్తారు.
అంటే కడుపులో పెట్టిన బిడ్డ అన్నట్టు లెక్కే కదా. అలా భగవంతుడు ధ్యానం పిల్లల్ని పుట్టిస్తాడు. దాన్ని సాధి మనం చేసే సోమత చేయాలి.
అవును.
ఇప్పుడు మన పిల్ల అయితే గొర్రె పిల్ల అయితే మన పిల్ల అనేది లెక్క కదా చేయాలి.
అవును.
కొన్ని కొన్ని ముసలి కదర్లు 10 ఏళ్ళ దాకా బతుకు ఉల్లినా ఇంటికానే మేత ఎత్తాం, తింటాయి తింటాయి. అవి ముసలితనానికి వచ్చి చచ్చిపోయినా కూడా ఇక ఇంట్లో బొంద పెట్టుకుంటాం. అందులోటి మేకలల్లో గొర్రెల్లో కూడా 3 గొర్రెలు 3 మేక పొదులు పుడతాయి. అవి కూడా మేము అమ్మం. అమ్మితే ఏమైందంటే ఇప్పుడు అవి ఎడు కాకుండా పుట్టినాయి కదా, ఇప్పుడు ఆడది కాదు మగది కదా, మూడే పిల్లలు కదా.
ఆహా.
ఇప్పుడు కొద్ది అప్పుడు ఆడలే అంటారు, కొద్దిలో అంటారు.
ఆహా.
అయితే మా జాతిలో ఇప్పుడు మా దాంట్లో కూడా గొర్రెలకు ఇప్పుడు 100 300 గొర్రెలు కూడా పుడతాయి, మాకు కూడా పుడతాయి. పుట్టినా మేము అమ్మం, అది మనకే మోచాం. అవి చచ్చిపోయినా కూడా మన దొడ్లో మన చిలకల్లో ఇక పసుపు కుంకుమ వేసి బొంద పెడతాం.
ఓకే.
అది కార్యక్రమం అట్లా నడిపిస్తాం అక్క.
బాబా, ఇది గొప్ప చరిత్ర చాలా ఉందన్న, మీ నోటితో తెలుసుకునే చాలా ఉన్నాయి.
అది
సో మరి ఇంకొక పాట పాడు, మళ్ళా కొన్ని విషయాలు మాట్లాడు.
ఇంకొక పాట పాడినా, గొల్లా పాట పాడినా, మా గొల్లా సల్లబాణ ఎత్తుకొస్తుంది.
ఏదైనా మరి.
గొల్లా సల్లమని దాని పోయిద్దని అనే పాట ఉంది అక్క.
సరే పాడు.
గేరడమ్మ గేరడి మల్లిగాని గేరడి మల్లిగాని గేరడి మా మంచి గేరడి, ఎవ్వారే గేరడి ఎవరమీయ గేరడి, మల్లిగాని గేరడి మా మంచి గేరడి, నీళ్ళ మీద మంట పెడితే నిజమైన గేరడి, గేరడల్ల పోరడే ఎంత లాయిగున్నడే ఏమి లాయిగున్నడే ఎంత ముద్దుగున్నడే, మల్లెపూల గేరడి మా మంచి గేరడి, శివశక్తి గ్యారడి శ్రీశైలం గ్యారడి, ఒవ్వార గ్యారడి ఇవాళ మీయ పిల్లది, గేరడమ్మ గ్యారడి మల్లిగాని గ్యారడి మల్లిగాని గ్యారడి మా మంచి గ్యారడి, ఓ ఎమ్మలార గల్లదిగా నచ్చిన గల్లదిగా నచ్చన చిన్నదిగా నచ్చన, మందలేపే వేళాయ మై రెండు జాములాయ, పాలు విండి కాగబెట్టి తోడేసి సల్లజేసే సల్లజేసే గొల్లదమ్మ వెన్న తీసే గొల్లది, వెన్నలమ్మే గొల్లది సల్లలమ్మే గొల్లది, బాణ మీద బాణ పెట్టి 7 బాణవలెత్తు పెట్టి 7 బాణవలెత్తు పెట్టి ఎర్రగల్ల పిల్లది, ఏం లాయిగున్నది ఎంత ముద్దుగున్నది, ఎన్నలమ్మ నిద్దున దాని ఓ నిద్దున.
అబ్బా.
అంటే అక్క మందలేపే వేళ మరి 2 జాములాయ, మంద ఇప్పుడు మందలేసే ఎలా అవుతుంది మరి 2 జాములాయ.
ఆ, అవును.
ఓ అమ్మలార గొల్లది కానీ వచ్చిందంటే ఇప్పుడు మా గొల్లం రాదా గొర్రకాడి పొద్దుపోతుంది, పాలు పిండి కాగబెట్టి అంటే పాలు పిండాలి, కాగబెట్టాలి, తోడేయాలి, చల్ల చేయాలి, అమ్మాల.
<laughs> తోడే చల్ల వేయాలి, అమ్మాలే.
ఓ అమ్మలార గల్లదిగా నచ్చిన గల్లదిగా నచ్చన చిన్నదిగా నచ్చన, మా ఇంటి గొల్లది మా మంచి గొల్లది, పల్లె పల్లెలు తిరిగి పాలమ్ముతుంటది, వాడావాడాలు తిరిగి ఎన్నలమ్ముతుంటది, ఒవ్వారె గేరడి వాలు మీయ పిల్లది, ఏం సక్కనున్నది ఒగల మారి గల్లది, ఏం సక్కనున్నది ఒగల మారి గల్లది, పూజ గల్ల పిల్లది పూలమ్ముతుంటది, పూలమ్మ నిద్దున దాని ఓ నిద్దున, పూలమ్మ నిద్దున దాని ఓ నిద్దున, ఓ యమ్మలార గల్లదిగా నచ్చిన గల్లదిగా నచ్చన చిన్నదిగా నచ్చన, మందలేపే వేళాయమై రెండు జాములాయ, పాలు పిండి కాగబెట్టి తోడేసి సల్లజేసే సల్లజేసే గొల్లదమ్మ వెన్న తీసే గొల్లది, వెన్నలమ్మే గొల్లది సల్లలమ్మే గొల్లది, సందులు గొంతులు తిరిగి సల్లలమ్ముతుంటది, సల్లలమ్మ నిద్దున దాని ఓ నిద్దున, మాయల మారి మల్లడే సల్లలమ్మ నియ్యడే సల్లలమ్మ నియ్యడే దాని ఓ నియ్యడే, ఓ యమ్మరార పిల్లదిగా నచ్చన పిల్లదిగా నచ్చన చల్లటి గాలొచ్చన, మా ఇంటి గొల్లది మా మంచి గొల్లది, పల్లె పల్లెలు తిరిగి పాలమ్ముతుంటది, సిలక చీర కట్టుకొని సిగల పూలు పెట్టుకొని సిగల పూలు పెట్టుకొని సూర్యపేట సంతలోన సూర్యపేట సంతలోన పాలమ్ముతుంటవాట, పాలమ్మ నిద్దున దాని ఓ నిద్దున, పాలమ్మ నిద్దున దాని ఓ నిద్దున, మాల మారి మల్లడే పాలమ్మ నియ్యడే పాలమ్మ నియ్యడమ్మ దాని ఓ నివ్వడే.
మస్తుందన్న మీ పాట.